కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి వందనాలు తెలుపుకుంటూ, మరి ఈరోజు ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు. మరి ఈరోజు మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. మరి మనం ఎప్పుడూ కూడా ఒక మాట చెప్పుకుంటూ ఉంటాం, మానవ జన్మలో మరి వచ్చాక ఈ సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవ జన్మే గొప్పది అని మనం తెలుసుకున్నాం. పదే పదే ఆ విషయాలు చెప్పుకుంటున్నాం. మరి ఎందుకు మానవ జన్మ గొప్పది? మరి ముందు ఎన్నో రకాల జన్మలు తీసుకున్నాం, క్రిమికీటకాలుగా, పక్షులుగా, నాలుగు కాళ్ళ జంతువులుగా, మరి ఇట్లా రకరకాల జన్మలు తీసుకుని వచ్చిన చిట్ట చివరిగా మానవ జన్మ తీసుకున్నాం. ఈ మానవ జన్మే గొప్పది అని మనం చెప్పుకుంటున్నాం. మరి మహాత్ములందరూ కూడా మనుష్యత్వం అని గొప్పది అని చెప్తున్నారు. ఈరోజు మరి ఆ జన్మ ఎందుకు గొప్పది అన్నది కొంచెం వివరంగా, విపులంగా మనం తెలుసుకుందాం. మరి ఈ ప్రాణికోటిలో మానవ జన్మ ఎందుకు గొప్పది అని మనము తెలుసుకోకపోతే మనకి పురోగతి ఉండదు. మానవ జన్మలోకి రాకముందు ముందు జన్మల్లో ఆ జన్మ యొక్క గొప్పతనం తెలుసుకోలేకపోయినా, మరి ప్రాపంచిక జీవితంలో మానవ జన్మ గొప్పతనం మనం తెలుసుకోకపోయినా, మరి ఆధ్యాత్మిక జీవితంలో అడుగు పెట్టాక దీని గొప్పతనం తెలుసుకుంటూ ఇది సాధించబోయే గొప్ప గొప్ప విషయాలు ఏమిటి అని మనం తెలుసుకోగలిగితేనే మన జన్మని మనం ప్రేమిస్తూ మన జన్మని మనము సార్థకత చేసుకోగలుగుతాం. మరి అలాంటి మానవ జన్మ ఎందుకు గొప్పదో మరి ఈరోజు తెలుసుకుందాం. మరి ఖనిజాలుగా, రాళ్లగా జన్మలు తీసుకున్న మనకి ఎందుకు అది గొప్పది కాదు అంటే, ఖనిజాల్లో, రాళ్లల్లో, రప్పల్లో చైతన్యం ఉంది కానీ అది వ్యక్తం చేసే శక్తి వాటికి లేదు. ఏదైనా సరే ఇప్పుడు అది దానికున్న అనుభవాలు, అనుభూతులు వ్యక్తం చేసే శక్తి ఆ రాళ్లల్లో లేదు. ఆ చైతన్యం వల్ల మరి ఆ రాళ్లల్లో, ఖనిజాల్లో ఉన్న చైతన్య శక్తి వల్ల అణువులన్నీ ఒక చోట కలిసి మరి ఒక ఖనిజంగా, ఒక రాయిగా మనకు కనపడుతుంది. కానీ వాట్ల అనుభవాల్ని వ్యక్తం చేసే శక్తి వాటికి లేదు. మరి చెట్లలో చైతన్యం ఉంది కానీ వ్యక్తం చెయ్యలేదు అవి కూడా.
ఒకవేళ వ్యక్తం చెయ్యగలిగిన చేస్తున్నాయి కొన్ని కొన్ని ఎలా వ్యక్తం చేస్తాయంటే, ఇప్పుడు రాళ్లలో ఇంకో రాయి పుట్టదు, చెట్లలో విత్తనాల రూపంలో తన అనుభవం పూర్తి చేసుకుని చెప్తూ ఉంటుంది. కానీ ఆ అనుభవాన్ని కూడా ఏ చెట్టు వ్యక్తం చెయ్యలేదు. ఇప్పుడు మనిషి నాకు బిడ్డ పుట్టాడు అని చెప్పగలడు, కానీ ఏ చెట్టు కూడా నేను ఒక విత్తనాన్ని ఇచ్చాను అని ఆ విత్తనం నుండే చెట్లు వస్తాయని వ్యక్తం చేసే అనుభూతి చెట్లకి లేదు. మరి జంతువుల్లో వ్యక్తం చెయ్యగలవేమో అంటే దానికి ఒక దూడ పుట్టిందనుకోండి ఆవుకి, అది ప్రేమగా దగ్గరికి తీసుకుని నాకుతుంది, కానీ దాని అనుభవాలని అది ఎదుగుతున్న కొద్దీ అది ఏ విధంగా ఉంటుంది అని ఆ దాని అనుభవాలను గ్రహించే శక్తి బుద్ధి లేదు కాబట్టి గ్రహించలేదు. జంతువుల్లో అనుభవాలు ఉంటాయి కానీ అంటే మమకారం, జంతువు వస్తే బిడ్డ వస్తే నాకుతుంది, దగ్గర తీసుకుంటుంది, పాలిస్తుంది, కానీ అది వ్యక్తం చేసే బుద్ధి కూడా జంతువులకి లేదు. అంటే ఇక్కడ రాళ్లలో వ్యక్తం చేసే శక్తే లేదు. మరి వృక్షాల్లో వ్యక్తం చేస్తున్నాయి కానీ ఆ అనుభవం అది పొందదు. అంటే ఆ చెట్టు ఇంకొక చెట్టుకు జన్మనిస్తోంది, కానీ అది చెప్పే మనసు బుద్ధి చెట్లకు లేదు. కానీ జంతువుల్లో అనుభవాలు పొందుతుంది, కానీ దాన్ని గ్రహించే శక్తి బుద్ధి బుద్ధి లేక అవన్నీ గ్రహించలేకపోతున్నాయి. అంటే ఈ మూడు రకాలుగా చూసుకుంటే మరి మానవుడు జన్మ తీసుకున్నప్పుడు ఇక్కడ బుద్ధి ఉండి తన ప్రతి అనుభవాన్ని వ్యక్తం చెయ్యగలుగుతున్నాడు, తన అనుభూతుల్ని వ్యక్తం చేస్తున్నాడు. అంటే వాటికంటే మరి మనసు బుద్ధి మెయిన్గా మానవుడికి ఉన్నది బుద్ధేనండి. ఆ బుద్ధి వలన మాత్రమే తన అనుభవాల్ని అనుభూతుల్ని వ్యక్తం చేస్తున్నాడు. అంటే సృష్టిలో ఏ జీవికి ఇవ్వని శక్తి బుద్ధి అనే శక్తి ప్రకృతి మానవుడికి ఇచ్చింది. అందుకే సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులకి మానవుడు గొప్పవాడు అని చెప్పగలుగుతున్నారు. ఈ అనుభూతులు చెప్పగలడు, అనుభవాలు చెప్పగలడు, తను ఈ బుద్ధిని ఉపయోగించి మహాత్ముడు కాగలడు, తన నిజస్వరూపం తెలుసుకోగలడు. మరి నిజస్వరూపం ఏంటి అంటే మరి తాను ఆత్మని, తాను పరమాత్మ యొక్క అంశని అని తెలుసుకోగలిగే జన్మ మానవ జన్మ. అయితే ఆ బుద్ధిని స సక్రమంగా ఉపయోగించగలిగితే మహాత్ముడవుతున్నాడు. మరి ఆ బుద్ధిని నాశనం చేసుకుని, దుర్వినియోగం చేసుకుని సరిగ్గా ఉపయోగించక దానవుడిగా, నికృష్టుడిగా, నిరర్థక జీవిగా మిగిలిపోయే వాళ్ళు ఉన్నారు. అందుకే మనం ఏ తప్పు చేసినా బుద్ధి లేదా అని తిడతారు. ఇంకొంచెం పెద్దవాళ్ళమై ఇంకా తప్పు చేస్తే బుద్ధి జ్ఞానము లేదా అని తిడతారు. ఎందుకు మానవుల్ని తప్పు చేస్తే ఇట్లా తిడుతున్నారు? మరి జంతువులు చేలల్లో పడితింటే వాటిని కొట్టి బెదిరిస్తారు, కానీ దానికి బుద్ధి లేదా, జ్ఞానం లేదా అని ఏ జంతువుని ఎవరు తిట్టరు. అంటే మానవ జన్మ తీసుకున్నాక ఆ బుద్ధిని ఉపయోగించి జ్ఞానవంతుడై మరి జ్ఞానాన్ని పొంది తానెవరో తెలుసుకుని తానే పరమాత్మ అని తెలుసుకునే అంత దైవంగా ఎదగగలిగే అంత గొప్ప శక్తి బుద్ధి. మరి ఆ బుద్ధిని ఉపయోగించకపోతే మరి మనం ఇంకా నికృష్టుడిగా జీవిస్తున్నప్పుడు బుద్ధి లేదా అని ముందు తిడతారు చిన్న చిన్న తప్పులకి. పెద్ద పెద్ద తప్పులు చేస్తే బుద్ధి జ్ఞానం లేదా అని మనని తిడుతూ ఉంటారు. అయితే ఈ మానవులు రకరకాలుగా మనకి వ్యక్తమవుతారు. ఏంటంటే జంతు స్వభావం ఉన్న మానవులు, మానవ స్వభావం ఉన్న మానవులు, దైవత్వం ఉన్న వాళ్ళు ఉన్న ప్రధానంగా ఉన్న మానవులు. మరి జంతు స్వభావం ఉన్న వాళ్ళ గురించి మనం తెలుసుకుంటే వీళ్ళు తమో గుణంలో ఉన్నారు. అప్పుడే జంతు జన్మల నుంచి మానవ జన్మకు వచ్చిన వాళ్ళు వీళ్ళ ఆనందం కోసం పక్క వాళ్ళని హింసించైనా వీళ్ళు ఆనందపడతారు. వీరి స్వభావం ప్రధానంగా మరి తమో గుణం ఎక్కువగా ఉన్న మూలాంచి వాళ్ళు శరీర స్థితిలోనే ఉంటారు. వీళ్ళకి కోరికలు ఎక్కువ ఉంటాయి. మీరు గమనిస్తే శరీర స్థితి మనోస్థితిలో ఉన్న వాళ్ళకి చాలా ఎక్కువ కోరికలు ఉంటాయి. వీళ్ళకి ఎంతసేపు ఆహారం, నిద్ర, మైథునాలతో ఉంటారు. అంటే శారీరక సుఖాలు కోరుకుంటూ ఉంటారు, అలాగే జీవిస్తారు. దానికే జీవితం అంతా వెచ్చిస్తారు. కానీ బుద్ధిని ఉపయోగించి ఇప్పుడు చూడండి, వాళ్ళు ఎవరినైనా హింసించి వాళ్ళ కోరిక తీర్చుకుంటున్నారు అంటే వీళ్ళు బుద్ధిని ఉపయోగించలేదు.
అవతల వ్యక్తి బాధపడతాడు అని అనుకోవట్లేదు. అంటే ఎంత నికృష్టమైన జన్మ అంటే, ఆ గొడ్డుకి ఆకలి వస్తే ఎక్కడ కనబడితే అక్కడ కావు ఉంది, దానికి పచ్చగడ్డి దొరకకపోతే చేలల్లోకైనా వెళ్ళి తినేస్తూ ఉంటుంది. మరి అవతల ఆడి చేను పాడైపోతునే ఆలోచన దానికి ఉండదు. మరి పశువృత్తి కల మానవులకి అవతల వాడిని హింసించైనా బాధ పెట్టైనా తన సుఖాలు సంతోషాలు తీర్చుకోవచ్చు, తీర్చుకుంటున్నారు కూడా. ఈరోజు పక్కవాడి గురించి ఆలోచనే లేకుండా తన ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వ్యవహరిస్తున్నారు. అవతల వాడు బాధపడతాడని కానీ, అవతల వాడు కష్టపడతాడని కానీ ఆలోచించకుండా నోటితోనే హింసిస్తున్నారు, చేత ద్వారా కూడా హింసిస్తున్నారు. వీళ్ళని పశువృత్తి కల మానవులు అంటారు. అంటే ఎదుటివాడి కష్టాన్ని అర్థం చేసుకోకుండా బాధ పెట్టే వాళ్ళని, హింసించే వాళ్ళని మనం ఎంతోమందిని చూస్తున్నాం. చెప్పక్కర్లేదు వేరే ఉపమానాలు ఏవి. అలాంటి వాళ్ళు ఇలా ఉంటారు అని మనం తెలుసుకుంటే మన చుట్టూ ఉన్న ప్రపంచం ఆ రకం వ్యక్తులు చాలామంది కనిపిస్తూ ఉంటారు. మరి వీళ్ళకి ఏంటంటే ఎదుటివాడి బాధ అక్కర్లేదు, తన సుఖం, తన శరీర సుఖం, తన మానసికమైన సుఖం, ఈ రెండు సుఖాలకే జీవితం అంతా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. మరి ఇంకా రెండో రకం మానవులు మానవ జాతి మానవులు. వీళ్ళు రజోగుణంలో ఉంటారు. రజోగుణంలో ఉన్నవాళ్ళు కర్మలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అంటే కర్మ అనగానే పాపము అనుకోకండి. వాళ్ళు ఎప్పుడూ ఖాళీగా ఉండరు, ఏదో పని చేస్తూ ఉంటారు పురోగతి కోసం. అంటే ఇంకా ఇప్పుడున్న స్థితి కంటే కూడా ఇంకా ఉన్నత స్థితికి ఎదగాలి అని వాళ్ళు అనుకుంటారు. మనకి ఏమైందంటే దౌర్భాగ్యం, రజోగుణం అనగానే నికృష్టమైన జన్మ అనుకుంటాం. ఇప్పుడు రావణాసురుడినే తీసుకుంటే ఏదో ఒక కోరిక వల్ల నాశనం అవ్వచ్చు, కానీ దైవం కాలేకపోయాడు. కానీ సాధనలో శక్తివంతుడైన అష్టసిద్ధుల్ని వశం చేసుకున్నవాడు. అట్లాగే మానవుల్లో చాలా మందికి అందరికంటే గొప్పగా ఉండాలని నిరంతరము శ్రమపడి సంపాదిస్తూ ఉంటారు. ధర్మము తెలుసు వాళ్ళకి, శాస్త్రాల మీద నమ్మకం ఉంటుంది, మంచి మీద నమ్మకం ఉంటుంది, భగవంతుడి మీద నమ్మకం ఉంటుంది. వాళ్ళు పక్కవాడికి తాను కష్టపడకుండా పక్కవాడికి సాయం చేస్తూ కూడా ఉంటారు.
అందుకని వాళ్ళు పుణ్యం కోసం చేస్తే చెయ్యొచ్చు, కానీ దాన ధర్మాలు కూడా ఎక్కువే చేస్తూ ఉంటారు. అంటే స్వార్థం కోసం జీవించడం వేరే విషయమైతే, అది తమో గుణ లక్షణమైతే, పక్కవాడిని బాధ పెట్టకుండా తాను పురోగంగా పురోగమం చెయ్యడం, పురోగమనంగా ఎదుటి వాళ్ళని కష్టపెట్టకుండా సాయం చేయడం కూడా, తాను కష్టపడకుండా ఎదుటివాడికి నాకుంది కాబట్టి నేను ఇస్తాను అని ఇచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు. మరి ఈ విధంగా మరి వాళ్ళకి రజోగుణం ఎందుకు ఉంటుందంటే, గమనిస్తే రజోగుణం ఉన్న వాళ్ళు కర్మలు ఎక్కువగా చేస్తారండి. చూడండి, తమో గుణం ఉన్నవాళ్ళు కర్మ చేయడానికి బద్దకిస్తే రజోగుణం ఉన్నవాళ్ళు కర్మలు చేస్తారు. బాగా డబ్బు సంపాదించిన వాడిని మీరు చూస్తే వాడు నిరంతరము వ్యాపారము, ఉద్యోగము అహర్నిశలు పాటు పడుతూనే ఉంటాడు, కానీ బద్దకించి పడుకోడు. అలాగే ఒక పని మొదలెడితే అయ్యే వరకు నిద్రపోడు. ఇలా ఉంటారు వీళ్ళు. వాళ్ళు శాస్త్రాలను గౌరవిస్తారు, గురువుల్ని గౌరవిస్తారు, మరి ధర్మం గురించి నేర్చుకుంటూ ఉంటారు, దాన ధర్మాలు చేస్తారు. ఏది చేస్తున్నా వాళ్ళు కష్టపడి చేయరు, ఇష్టపడి చేస్తారు. తన ఇష్టంతో చేస్తారు. అది పుణ్యం వస్తుందనే చేస్తారు వాళ్ళు, కానీ ఇష్టంతోనే చేస్తారు. ఇక దైవత్వ మానవుడు ఎవరు అంటే ఇక్కడ సాత్విక గుణంలో ఉన్నవాళ్ళు. వీళ్ళు ఎప్పుడూ కూడా దైవంగా ప్రజలకి ఏదో ఒక సహాయం చేస్తూ ఉంటారు. వీళ్ళు ఎక్కువగా ప్రజల ఉపకారం చూస్తారు. తాను కష్టపడినా ప్రజలకు ఉపయోగం. శాస్త్రాలు అధ్యయనం చేస్తారు, ధర్మాన్ని తెలుసుకుంటారు, గురువుల్ని గౌరవిస్తారు. మరి ఇలాంటి వాళ్ళకే సద్గురువులు దొరుకుతారు. సద్గురువులు దొరికే వరకు వీళ్ళు స్థిమిత పడరు. ఎందుకంటే వీళ్ళ అన్వేషణ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే సత్వగుణంలోకి వచ్చేసారు కాబట్టి సత్యం మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. సత్యాన్ని తెలుసుకోవాలని వీళ్ళకి ఎన్ని పూజలు చేసినా, నోములు చేసినా, యజ్ఞయాగాదులు చేసినా ఇంకా ఏదో తెలుసుకోవాలనే తపన లోన ఉంటూనే ఉంటుందండి.
ఆ తపనే తపస్సుగా మార్చుకుంటారు. వీళ్ళ తపనను చూసే పరమాత్మ ఒక సద్గురువుని వాళ్ళకి అందించినప్పుడు, ఆ సద్గురువు చెప్పిన బోధ విన్నప్పుడు వీళ్ళ మనస్సు శాంతిస్తూ ఉంటుంది. మా raghavarao గారిని చూసుకుంటే ఎప్పుడూ చిన్నప్పుడు విన్నారు పరమాత్మ గురించి ఒక స్పీచ్లో. అప్పటి నుంచి మరి వెంకటేశ్వర స్వామి ఇష్టమని తిరుపతి వెళ్ళిన, గుడి కట్టిన ఆయన అంతరంలో ఆ పరమాత్మ గురించి అన్వేషణ జరుగుతూ ఉంటుంది. మొదట్లో ఏమనుకునేవారంటే బాగా డబ్బు సంపాదిస్తే మరి ప్రపంచంలో గౌరవం ఎక్కువ ఉంటుంది, దాన ధర్మాలు ఎక్కువ చేసేవచ్చు, మరి భగవంతుడు మెచ్చేది దానం చేస్తే అని అనుకుని ఎక్కువ దాన ధర్మాలు చేసేవారు. ప్రజలకు ఉపయోగపడే పనులు ఎక్కువ చెయ్యాలని ఇన్స్టిట్యూట్ పెట్టడం అని, హాస్పిటల్ కట్టడం అని ఇట్లాంటి కార్యక్రమాలు చేసేవారు. ఎన్ని చేసినా లోన ఎక్కడో ఇంకా ఇది కాదు, ఇంకా ఇది కాదు, ఇది కాదు అనుకుంటూ ఇంకా చివరాఖరికి పత్రిగారు పరిచయం అయ్యే ముందు గురువు కోసం నాకు సత్యం చెప్పే గురువు కావాలి, ఎప్పుడో చిన్నప్పుడు ఆయన పరమాత్మ గురించి విన్నా ఆ సత్యాన్ని అన్వేషించారు. ఇంకా నాకు పూర్తిగా తృప్తి కలగట్లేదు, ఎన్ని చేస్తున్నా ఎప్పుడు వస్తుందా తృప్తిని కొన్ని ఆశ్రమాలకు వెళ్ళి గురువు కోసం అన్వేషించారు. ఎక్కడా నచ్చలేదు. మరి వాళ్ళు చెప్పే దాంట్లో ఈయనకి తృప్తి కలగలేదు. ఇక్కడ గమనించండి, మనం తయారుగా ఉన్నప్పుడు మనకి అందరు గురువులు నచ్చరు, బాధ గురువులు నచ్చరు, బోధ గురువులు నచ్చరు, సద్గురువులు మాత్రమే నచ్చుతారు. అంటే ఇంకా జన్మలను పెంచే గురువులు బోధ గురువులు అవుతారు. మరి సద్గురువు ఏం చేస్తాడు అంటే జన్మలను పెంచే పనులు నేర్పడు. మనకి జన్మలను తగ్గించాలి. కర్మలు చేస్తూ ఉన్నాం, అవి ఎలాంటి కర్మలు చెయ్యాలో నేర్పుతాడు. అప్పటి వరకు మరి raghavarao గారు పుణ్యకర్మలే చేసేవారు. మరి పత్రిగారు పరిచయం అయ్యాక సత్యకర్మలు, ఆత్మకర్మలు అంటే ఇవి చేస్తే మళ్ళా భోగం రావచ్చు, జన్మ రావచ్చు, కానీ ఆత్మకర్మలు చేసేవాడికి జన్మరాహిత్యం మోక్షం ఉంటుంది అని మరి పత్రిగారు చెప్తున్నప్పుడు మరి ఎంతసేపు ఇంకా సాధన, మరి జ్ఞానం, ఆ జ్ఞానాన్ని ఎలా పెంచాలి అని ఒక్క తిరిగి తిరిగి ఊరు తిరిగి చెప్పడమే కాదు, ఎన్నో బుక్స్ ప్రింట్ చేసి ఈ జ్ఞానాన్ని వాళ్ళు మర్చిపోకుండా వాళ్ళ దగ్గర ఉంటుంది అని ఆ పనిలో ప్రయత్నంలో ఉన్నారు. ఇప్పుడు ఆయనకి జీవితంలో తృప్తి అనే కలిగింది. అంటే దైవత్వ మానవులు ఏం చేస్తారు అంటే తన యోగం తన క్షేమం కంటే కూడా ప్రజల యోగం ప్రజల క్షేమం ముఖ్యమని తలుస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు నూటికో కోటికో ఒక్కళ్ళు ఉండొచ్చు.
అందరూ అలాంటి వాళ్ళే అయితే ఇది కలియుగం అవ్వదు, కృతయుగం అయిపోతుంది. మరి ఈ విధంగా దైవత్వ మానవులు ఏం చేస్తారంటే తన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని దైవం వైపు నడిపించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఆ తపన ఉన్న వాళ్ళకి, అలాంటి వాళ్ళకి సద్గురువులు దొరుకుతారు. వాళ్ళ డైరెక్షన్లో వీళ్ళు ముందుకి ముందుకి వెళ్తూ ఉంటారు. అప్పటికి కానీ వాళ్ళకి తృప్తి ఉండదు, ఆనందము ఉండదు. అలాంటి వాళ్ళు శరీరాన్ని మనసుని పట్టించుకోకుండా తిరుగుతారు. చాలామంది అడుగుతూ ఉంటారు, మీరు ఇంకా డెబ్బై ఆరేళ్ల వయసు వచ్చింది, ఇంత బాగా ఎట్లా తిరుగుతున్నారు? ఆయన అడుగుతుంటారు, నన్ను అడుగుతారు. మనం ఎప్పుడైతే శరీరాన్ని మనసుకి ప్రాముఖ్యతనివ్వకుండా మన ఆత్మకి ప్రాముఖ్యతనిస్తూ చుట్టూరు ఉన్న ఆత్మోద్ధరణ జరగాలి అని ఎప్పుడైతే తపన పడుతూ ఉంటామో, ఈ రెండిటి గురించి మనం పట్టించుకోకుండా, అంటే శరీరం కోసం మనసు కోసం మనం పట్టించుకోకుండా తిరిగినప్పుడు ఈ శరీరానికి మనసుకి కష్టం కలగకుండా మన యోగక్షేమాలు ప్రకృతి ద్వారా పరమాత్మ జాగ్రత్తగా చూసుకుంటూనే ఉన్నాడు. మీకు తెలుసు, రీసెంట్గా ఆయన యాసిడ్ యాసిడ్ తాగినా మళ్ళా చక్కగా దాని నుంచి బయటపడిపోయి చక్కగా తిరుగుతున్నారు, చక్కగా చెప్పగలుగుతున్నారు. అంటే మరి దైవత్వ మానవులు ఆ విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. కర్మ ఉన్నప్పుడు మరి వస్తూ ఉంటాయి. ఎవరి జీవితంలో అయినా మన కోసం మనం బతుకుతున్నప్పుడు కర్మ దీర్ఘకాలం ఉంటుంది. మరి ప్రజల కోసం బతుకుతున్నప్పుడు కర్మకి ఆయుష్ తగ్గుతుంది, అంటే కొద్ది కాలమే ఉంటుంది. కానీ కర్మ మాత్రం మనని వదిలి పోదు. మరి మనం ఒక ఖనిజంగా శిలగా వచ్చి ఏమీ సాధించం, వృక్షంగా వచ్చి కొద్దిగా ప్రజలకు ఉపయోగపడతాం. మరి జంతువుగా వచ్చి ఇంకొంచెం ఉపయోగపడతాం, కానీ దైవత్వానికి దగ్గర అవలేం. మానవుడికి బుద్ధి ఉంది కాబట్టి ఆ బుద్ధిని ఉపయోగించి తను అన్ని గురువు ద్వారా శాస్త్రాల ద్వారా అన్ని అధ్యయనం చేసి తన స్వస్వరూపాన్ని తెలుసుకునే శక్తి బుద్ధిని ఉపయోగించే చెయ్యగలరు. మరి ఆ బుద్ధిని వినాశనం చేస్తే తాను ఏనాటికి జీవుడిగానే ఉంటాడు కానీ దేవుడిగా ఎదగలేడు. అందుకే మానవ జన్మ శ్రేష్టము అంటారు. ప్రకృతి బుద్ధి అనే వరం మానవుడికి మాత్రమే ఇచ్చింది, ఏ జీవికి బుద్ధి లేదు. అందుకే మానవుడి కంట అవన్నీ తక్కువ శక్తి కలవి, అవి ఆత్మస్వరూపాలే. కానీ వాటికి బుద్ధి లేక కొన్ని వ్యక్తం చేయలేవు.
అనుభూతులు పొందలేవు కొన్ని. ఇప్పుడు ఏ అనుభూతి తెలియదు వృక్షానికి, అనుభూతి ఉంటుంది కానీ మరి జంతువుల్లో వ్యక్తం చేయలేవు. మానవుడికి బుద్ధి ఉంది కాబట్టి అనుభూతుల్ని గ్రహించగలిగే మనసు ఉంది, వ్యక్తం చేసే బుద్ధి ఉంది కాబట్టి ఈ రెండు ఉన్నాయి కాబట్టి మరి సాధన అనేది దాన్ని సాధన చేస్తుంటే వచ్చే అనుభూతి ఏ విధంగా వెళ్ళాలి అని గ్రహిస్తూ, మనస్సుతో గ్రహిస్తూ, బుద్ధితో వ్యక్తం చేస్తూ, ఓహో ఒక మానవుడిగా పుట్టిన నేను ఈ రెండు ఉన్నాయి కాబట్టి నేను మహా మహాత్ముడిగా మాధవుడిగా ఎదగగలను అని తన స్వస్వరూపాన్ని తెలుసుకోవడానికి. మన స్వస్వరూపం ఏంటి అంటే ఆత్మే మన స్వస్వరూపం. ఇది ఎన్నోసార్లు విన్నాం, తెలుసుకున్నాం, అందరికీ చెప్తున్నాం. కానీ మన అనుభూతి అనుభవం బుద్ధిలో ముందు నిక్షిప్తమై ఉంటుంది. బుద్ధిని ఉపయోగించే మానవుడు మహాత్ముడు కాగలడు. బుద్ధిని నాశనం చేసుకుని మరి పశువుల అందరినీ కష్టపెట్టే వాటిని దిగజారిపోవచ్చు. అందుకే ఎప్పుడు కూడా మనం తప్పు చెయ్యకుండా ఉండాలి. ప్రజల చేత బుద్ధి లేదా అని అనిపించుకోకూడదు. అంటే అది ఆ మాటలోనే చాలా వెటకారం ఉంది. బుద్ధిని ఉపయోగించి ఉన్నవాడు సరిగ్గా ప్రవర్తిస్తాడు. బుద్ధిని ఉపయోగించుకోకుండా దుర్వినియోగం చేసిన వాడు సరికాని ప్రవర్తన ప్రవర్తిస్తూ ఉంటాడు. అందుకే మానవుడు ఈ సృష్టిలో అతి గొప్ప జీవి. ఎందుకంటే దైవాన్ని తెలుసుకునే ఏకైక జన్మ మానవ జన్మ. అందుకే మనం ఎప్పుడు ఏదో ఒకటి తెలుసుకుంటూ ఉండాలి. అన్ని ఆత్మస్వరూపులే కదా. మన చాలామంది అడుగుతుంటారు, మరి రాళ్లల్లో కూడా దైవం ఉంది అన్నారు కదా, మరి రాళ్లల్లో దైవం ఉంటే పూజ ఎందుకు చేయకూడదని. ఇన్ని కారణాలు నేర్చుకుంటే మానవుడి కంటే అవి ఎంత కిందకి చిన్నగా ఉన్నాయో, చిన్న శక్తివంతుడు మరి అవి తెలుసుకున్నప్పుడు అతి గొప్ప శక్తివంతుడు మానవుడు. మరి రాళ్లలో దైవాన్ని చూడటం కాదు, దైవం సృష్టి అంతా ఉన్నాడు కాబట్టి మరి అది చూసుకుని తెలుసుకోగలిగే మానవుడు ఆ ప్రయత్నం చెయ్యాలి. కానీ ఒక చిన్న చైతన్యం ఉన్న వాటిని పట్టుకుని నాకు శక్తి ఇవ్వు అంటే శక్తే లేని రాళ్ళు అతి శక్తివంతుడైన మానవుడికి ఏమి ఇవ్వగలవు? ఇది ఆలోచించినప్పుడు అందరూ కూడా సాధన వైపు ప్రయాణం చేసి, ఎందుకంటే సాధన చెయ్యగలిగే శక్తి ప్రతి మానవుడికి ఉంది.
ఆ బుద్ధిని ఉపయోగిస్తే తెలుసుకోగలడు, బుద్ధిని ఉపయోగించకపోతే మా వల్ల కాదు అనుకుంటారు. ఒక మానవుడు తెలుసుకున్నది మొత్తం మానవ జాతి తెలుసుకోగలదు. ఇది అర్థం చేసుకుంటే మరి ప్రతి ఒక్కడు దైవం కాగలిగే అర్హత ఉంది. సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మానవుడు ఒక్కడికే ఆ అర్హత ఉంది అని గ్రహించిన రోజున ప్రతి వాళ్ళు ధ్యానంలోకి రాగలరు. అంటే ఇప్పుడు మనం చూడండి, ఇన్ని విషయాలు తెలుసుకోకపోతే మనము ఎదగలేము. ఏమోలో సందేహాలు ఉంటూనే ఉంటాయి. అందుకే ప్రతి విషయం తెలుసుకోవాలి. చాలామంది అడుగుతుంటారు, ఎన్నాళ్ళు వింటారు మీరని. అయిపోయే వరకు వింటాం మనం. ఇంకా తెలుసుకోవాల్సింది లేదు అని ఎప్పుడవుతుందంటే మనకి ఆత్మదర్శనం కలిగిన రోజున ఈ సృష్టిలో మనం తెలుసుకోవాల్సినవన్నీ పూర్తయినట్టే. అంతవరకు తెలుసుకుంటూనే ఉండాలి, సాధన చేస్తూనే ఉండాలి, మన అన్వేషణ నిరంతరము కొనసాగుతూనే ఉండాలి. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you, thank you.